నూతన సంవత్సర వేడుకల పేరుతో అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని సంగం ఎస్సై రాజేష్ హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన స్టేషన్ వద్ద మీడియాతో మాట్లాడారు. ముందుగా మండల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. బహిరంగ ప్రదేశాల్లో కేక్ కటింగ్లు, బైక్ రైడింగ్లు చేయరాదని సూచించారు. మద్యం తాగి వాహనాలు నడపరాదని తెలిపారు. నూతన సంవత్సర వేడుకలను ప్రజలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని సూచించారు. ఈ నూతన సంవత్సరంలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు.
ముందుగా సంగం మండల ప్రజలకి రాబోయే నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రతి ఒక్కరూ వాళ్ళు అనుకున్న లక్ష్యాలని, వారి గమ్యాలని చేరుకోవాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో భాగంగా ఈ నూతన సంవత్సర వేడుకలు చాలా ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని అందరినీ విన్నవించుకుంటున్నాము. ఎటువంటి అసాంఘిక కార్య కార్యకలాపాలకి తావు తావు ఇవ్వకూడదని అందరినీ వేడుకుంటున్నాము. అందరూ ఈ ఈ పండుగని సంతోషంగా చేసుకోవాలి. అంతే తప్ప ఆనందం ఎక్కువైపోయి మద్యపానం కానీ ఇలాంటివి చేసి, డ్రైవింగ్ చేసి ఏవైనా జరగరాని సంఘటనలు జరిగితే తర్వాత మనం వాటిని మళ్ళీ తీసు తీసుకురాలేం. కాబట్టి అలాంటి తప్పులు ఎవరు చేయవద్దు. ఎవరు డ్రై డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే మాత్రం కఠినతరమైన చర్యలు తీసుకుంటాము. బండి సీజ్ చేసి తర్వాత మళ్ళీ కోర్టు ద్వారా విడిపించుకోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రజలందరూ గమనించండి. మేము అడిగేది మీ మీకోసమే. ఎట్టి పరిస్థితుల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి బండి తీయవద్దు. జాతీయ రహదారుల మీద అతి వేగంగా బైక్ రైడింగులు కానీ కారు రైడింగులు కానీ లాంటివి చేయకండి. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడకండి. ఈ పండుగని చాలా జాగ్రత్తగా చేసుకోండి. బహిరంగ ప్రదేశాల్లో కేక్ కటింగులు లాంటివి చేసుకోకుండా ఎవరి ఇంటి వద్ద వారు ప్రశాంతంగా వారి పండుగను జరుపుకోండి. ఇంకొకళ్ళకి అడ్డంకి కలిగేలా ప్రవర్తించవద్దు. అలాంటివి చేసుకొని ఇబ్బంది చేసుకోకండి. ఏదైనా ఇబ్బంది కలిగితే మాత్రం సంఘం పోలీసు వారిని సంప్రదించండి.
విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు మరియు శ్రేయోభిలాషులకు
నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Viswasai doctor S R K school, Viswasai English medium school.